ఆవు చాలా పవిత్రమైన జంతువు అని యావత్ ప్రపంచ జనులు విశ్వసించారు. అయితే ఈ ఆవు యొక్క ప్రాముఖ్యతని ఈరోజు భారతదేశంలో ప్రతి బజార్లో ఆవులు దిక్కు లేకుండా తిరుగుతున్నాయి. ఇది కాదనలేని సత్యం. అంటే వదిలివేశారు ఆవుల్ని. అయితే ఆనాడు గోవు యొక్క క్షీరాన్ని, గోవు యొక్క దధి అంటే పెరుగుని, తద్వారా వచ్చేటువంటి ఆవు నేతిని ప్రముఖంగా వాడేవాళ్ళు. తర్వాత తర్వాత వింత పోకడలు వచ్చేసినాయి. ఆవు మూత్రం తాగితే రకరకాల అభిప్రాయాలు. కానీ ఆయుర్వేదంలో స్వమూత్రపానం కూడా ఒక విధానం ఉంది. ఇది మన దివంగత మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ గారు స్వమూత్రపానాన్ని కూడా సమాజానికి పరిచయం చేశారు. సరే, ఎవరి మూత్రంలో ఎటువంటి పరిణామాలు ఉన్నాయో ఎవరికి వాళ్ళకే తెలుసు కాబట్టి సహజంగా స్వమూత్రాన్ని స్వీకరించడానికి చాలామంది వెనకాడుతూనే ఉంటారు. ఎవరు ఇష్టపడతారు చెప్పండి కదా. అయితే ఈ గోవు పరిరక్షణ అనేది పక్కన పెడితే ఇక్కడ మనము ఆరోగ్యానికి ఆవు నెయ్యి ఏ విధంగా ఉపయోగపడుతుందనేటువంటిది ఈ ప్రస్తుత వీడియోలో సారాంశం. ఆవు నెయ్యిని ప్రతిరోజు పరుండపోనప్పుడు ముఖానికి లేపనం గనక చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి వర్చస్సు. ఈ చర్మం తనకున్న సహజత్వాన్ని ఎప్పటికీ కోల్పోదు. సున్నితమైనటువంటి మృదు తత్వము చర్మాన్ని ఆశ్రయించి ఉంటుంది. మరొక విషయం, కొంతమందికి మంగు, ఈ బుగ్గల చెక్కిళ్ళ మీద మంగు అనేటువంటి ఒక చర్మ వ్యాధి కలుగుతుంది. ఈ మంగు తగ్గాలి అనుకున్నప్పుడు ఆవు నేతిలో పచ్చ కర్పూరం ఒక 2-3 పలుకులు, ఒక 20 గ్రాముల ఆవు నూనెలో 2-3 పలుకులు వేసుకొని ఆవు నేతిని సన్నని సెగ మీద కొద్దిగా వెచ్చ చేసి దాన్ని కనుక రోజు ముఖానికి కనుక 2 పూటలు రాసుకొని, ఎందుకంటే ఆవు నెయ్యి మన శరీరంలోకి త్వరగా ఇంకిపోతుంది కాబట్టి జిడ్డు ఉండదు. చాలా అద్భుతమైన పరిణామాల్ని ఆవు నెయ్యి ప్రసాదిస్తుంది. ముఖ సౌందర్యానికి, ముఖంలో ఉన్నటువంటి తేజస్సు ఉద్దీపనం చెందటానికి ఆవు నెయ్యి యొక్క ఈ మర్దన చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఆ ముఖం యొక్క తేజస్సు ఇంకా పెరగాలి అంటే ఆవు నేతిలో, అంటే ఒక 100 గ్రాముల ఆవు నేతిలో ఒక 2 గ్రాముల పచ్చకర్పూరం వేసి, అట్లానే ఒక పావు చెంచా తెల్ల ఆవాలు, కేవలం పావు చెంచా మాత్రమే మెత్తగా నూరి ఈ నేతిలో కలిపేసేసి బాగా మిళితమైన తర్వాత ఒక రోజంతా నిద్ర చేసిన తర్వాత దాన్ని వడబోయాలి. వడబోసి ఒక మంచి సీసాలో పెట్టుకోవాలి. ప్రతిరోజు ముఖానికి చక్కగా పనుకోబోయే ముందు అప్లై చేసుకొని పడుకుంటే ఉదయానికి చర్మమంతా మెత్తబడి చాలా చక్కటి వర్చస్సుతో ఉంటూ ఉంటుంది. కొంతమందికి నల్లటి మచ్చలు, అట్లానే కొంతమందికి దద్దుర్లు, అలానే కొంతమందికి పొడిబారినటువంటి శరీరం. అంతేకాదు కొన్ని చర్మ వ్యాధులకు కూడా ఈ లేపనం అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొక ఇది కూడా ఏంటంటే, మనం ఏదైతే శయన మందిరం ఉందో ఆ శయన మందిరంలో ఒక చిన్న దీపం వెలిగించేటువంటి చిన్న ఇది తీసుకొని దాంట్లో ఒక ఒత్తి వేసి, ప్రమిద తీసుకుని దాంట్లో ఒక ఒత్తి వేసి అందులో ఈ ఒక చెంచా ఈ నూనె కనుక వేసి వెలిగించి ఒక చోట పెడితే, ఎక్కడైనా పర్లేదు, ఒక గదిలో చాలా నిర్మలంగా ఉంటుంది, అద్భుతమైన నిద్ర పడుతుంది. ఏ రకమైనటువంటి సూక్ష్మ జీవులు ఈ గాలిలో ఎక్కడ నిలబడలేవు, అంతటి గొప్పది. ఇంకొక విషయం చెప్పనా? ఇప్పుడు ఈ కుంకుమ, ఈ మన బొట్టు బిళ్ళలు మానేసి ఎక్కడైతే మనం బొట్టు పెట్టుకుంటామో అక్కడ కొద్దిగా ఆవు నెయ్యిని ఇట్లా రంగరించి దాని మీద కనుక ఎర్రటి బొట్టు కనుక పెట్టుకోగలిగితే అది అద్భుతమైనటువంటి ఆకర్షణ శక్తిని కలిగిస్తుంది. మీరు పెట్టుకొని చూసి ఒక వారం తర్వాత మీరు కామెంట్స్లో కూడా పెట్టొచ్చు మీ యొక్క అనుభూతిని, అనుభవాన్ని. ఇంకొక విషయం, కొంతమందికి ఈ కనుబొమ్మలో వెంట్రుకలు దట్టంగా రావు, చాలా పల్చగా ఉంటాయి. కొంతమందికి వెంట్రుకలు ఊడిపోతూ కూడా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక చుక్క చేతికి తీసుకుని చక్కగా ఈ విధంగా కనుక కనురెప్పలకి అప్లై చేస్తే చాలా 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 బాగుంటుంది. ఈ వెంట్రుకలు గుబురుగా పెరుగుతాయి. ఒకటి చక్కటి ఆకర్షణని ఈ ముఖానికి కలిగిస్తాయి. ఇంకొక ప్రధానమైన విషయం ఇంకొకటి చెప్పి ముగిస్తాను. ఆవు నేతిని, స్వచ్ఛమైన ఆవు నేతిని మాత్రమే తీసుకుని మునివేలుతో తీసుకుని ఈ పెదాలకి కింద పైన పెదాలకి చాలా సుతారంగా గనక మసాజ్ చేసుకోగలిగితే ఈ పెదాలు ఎప్పటికీ నల్లబడవు, ఉన్ని తగ్గవు, పొడి బారిపోదు. కాబట్టి ఆవు నెయ్యి దొరికేదే, అట్లానే పచ్చకర్పూరము దొరికేదే, అలానే తెల్ల ఆవాలు కూడా దొరుకుతాయి మనకి.
ఇంకెందుకు ఆలస్యం, కొనసాగించండి. అవకాశం ఉంటే ఆ దీపాన్ని కూడా వెలిగించేటువంటి ప్రయత్నం చేయండి. ఇవన్నీ మీ నేస్తం మీకోసం అనుభవపూర్వకంగా మీకు అందించేటువంటి ఆధ్యాత్మిక చిట్కాలు పాటించండి. ప్రశాంతమైనటువంటి ఆనందాన్ని, చక్కటి ముఖ సౌందర్యాన్ని, అద్భుతమైనటువంటి తేజస్సుని మీ సొంతం చేసుకోండి.